నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు మహాశక్తివంతమైన శ్రీకృష్ణ జయంతి అండి. అంటే ఆ శ్రీకృష్ణుడు పుట్టిన దినం అన్నమాట. ఇలాంటి రోజున కనుక మనం ఆ శ్రీకృష్ణ భగవాన్ని తలుచుకుంటూ ఒక చిన్న మంత్రాన్ని కనుక మనం అనుకున్నా కూడా మనం ఎన్నో ఏళ్ల నుంచి తీరని ఒక సమస్యని కూడా ఈరోజు ఆ శ్రీకృష్ణ భగవాని దయ వల్ల మనం తీర్చుకోగలిగే శక్తి అనేది మనకు ఉంటుందండి. ఇంకా మంత్రం ఏంటి, ఈరోజు మనం చేయవలసిన పరిహారం ఏంటి అనేది కూడా ఒక చిన్న పరిహారం కూడా మీకు తెలియజేస్తాను. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. నిజంగా చాలామంది అక్క ఇంకా కూడా నా కోరిక తీరలేదు అని అని అనుకునే వాళ్ళందరికీ కూడా అండి, ఇలాంటి మంచి మంచి అవకాశాలు వస్తూ ఉన్నప్పుడు మనం అస్సలు మిస్ చేసుకోకూడదు. మన ప్రయత్నం అనేది మనం చేస్తూనే ఉండాలి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్లి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే
కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనకి శ్రీకృష్ణ జయంతి రోజున నిజంగా అండి అందరూ అందరి ఇళ్లలో కూడా ఈరోజు ఆ చిట్టి చిట్టి పాదాలతో ఆ శ్రీకృష్ణ భగవాన్ని ఇంట్లోకి రా స్వాగతం చేస్తూ, అంటే మన లోపలికి పిలుస్తూ పూజలు చేస్తూ ఉంటామండి. ఆయన పాదాలను వేస్తూ ఉంటాం. ఆ శ్రీకృష్ణుడు మనకి చిన్న చిన్ని కృష్ణుడిలాగానే మనకి అందరికీ తెలుసు. అందువల్ల అలాంటి కృష్ణుడి పాదాలని మన ఇంట్లో వేస్తూ నిజంగా అంటే బియ్య పిండితో పాదాలను వేసి ఆయన్ని రప్పిస్తూ ఉంటారండి. అంటే ఇంట్లోకి మనం స్వాగతం చేస్తూ ఉంటాం. అలాగే ఆయనకి ఇష్టమైన కొన్ని విషయాలు ఉన్నాయండి. నిజంగా ఆ శ్రీకృష్ణ భగవానుడికి ఇష్టమైన వస్తువులు ఏంటి అని అంటే అండి, ఇష్టమైన ఒక నైవేద్యం ఏంటి అని అంటే అటుకులండి. నిజంగా అటుకులని ఎవరైతే కనుక ఈరోజు ఉపయోగించి మనం ఎలాంటి ఒక నైవేద్యం చేసినా సరే, అంటే అటుకులతో ఉప్మా చేసుకోవచ్చు, లేదంటే అటుకులను ఒట్టి అటుకులను నానబెట్టి మనం కొంచెం ఫ్రై చేసుకొని మనకి నచ్చినట్టుగా నైవేద్యం చేసుకోవచ్చు. లేదంటే అటుకుల్ని పాయసంలో వేస్తే పెసరపప్పు కొంచెం మనకి బెల్లం ఇవన్నీ అటుకులు కూడా వేసి మనం పాయసం చేసి పెడితే ఇంకా మంచిదండి. ఎందువల్లంటే అటుకులు అమ్మ ఆయనకి శ్రీకృష్ణ భగవానికి చాలా ఇష్టమైన ఒక వస్తువు అండి. ఎందువల్లనంటే ఆయన చిన్ననాటి స్నేహితుడండి కుచేలుడు. ఆయనకి చాలా దగ్గర స్నేహితుడండి. ఎన్నో సంవత్సరాల తర్వాత ఆయన్ని చూడాలి అని చెప్పి వెళ్ళాలి అని అనుకుంటాడండి శ్రీకృష్ణ భగవానుడి దగ్గరికి. కానీ ఆయన పేదరికాన్ని చూసి, కుచేలుడి ప్రే పేదరికం ఆయన్ని ఆయన చూసుకుంటూ ఇలా వెళితే ఆయన ఏమన్నా అనుకుంటాడేమో, నేను ఇంకా కూడా ఇలాగే పేదరికంలోనే అనుభవిస్తూ ఉన్నాను అని బాధపడుతూ ఉంటాడండి. అప్పుడు భార్య దగ్గరికి వెళ్ళి చెప్తాడనమాట, నేను ఈరోజు శ్రీకృష్ణ భగవాన్ని చూ చూడా చూడాలనిపిస్తుంది, వెళదామనుకుంటున్నాను అని అన్నప్పుడు ఒట్టి చేతులతో ఏం వెళ్తారండి, ఉండండి అని చెప్పి వాళ్ళ ఇంట్లో ఇంకా ఆయనకి ఇవ్వడానికి, ఆయనకి పెట్టడానికి, ఆ శ్రీకృష్ణ భగవానుడికి ఇవ్వడానికి వాళ్ళ దగ్గర ఇంకేమీ లేదండి. అంత పేదరికం అనమాట వాళ్ళకి. అలాంటి సమయంలో భార్య తన ఇంట్లో ఉన్న ఆ అటుకులని మాత్రమే ఆయనకిచ్చి, ఇదిగోండి ఇవి తీసుకెళ్ళి ఆ శ్రీకృష్ణ భగవానుడికి మీ ఫ్రెండ్కి అంటే స్నేహితుడికి ఇవ్వమని ఆ కుచేలుడికి తన భార్య ఇచ్చి పంపించడం అనేది జరుగుతుందండి. ఇంకా అలాగే చక్కగా సంతోషంగా ఆ శ్రీకృష్ణ భగవాన్ని చూడడానికి వెళ్తాడనమాట. వెళ్ళినప్పుడు రా కుచేలా, ఎన్ని సంవత్సరాలైంది నిన్ను చూసి అని చెప్పి చాలా ఆప్యాయంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు శ్రీకృష్ణ భగవానుడు అడుగుతాడంట, ఏంటి కుచేలా నా కోసం ఏమీ తీసుకురాలేదా నువ్వు అని అడిగినప్పుడు, నా దగ్గర చాలా ప్రస్తుతాన్ని నేను చాలా పేదరికంలో ఉన్నాను, నా దగ్గర ఇవి మాత్రమే ఉన్నాయి అని చెప్పి నా భార్య మీకు ఇవ్వమ నీకు ఇవి ఇవ్వమని చెప్పి పంపించింది అని చెప్పి ఆ అటుకులను ఇచ్చినప్పుడు ఆయన నిజంగా ఎంతో ప్రేమతో తింటాడండి. ఆయన తిని ఆయనకు ఒక వరాన్ని కూడా ప్రసాదిస్తాడనమాట. ఏ పేదరికంలో అయితే అతను అనుభవిస్తూ ఉన్నాడో ఆ పేదరికాన్ని పోగొట్టి నిజంగా అష్టైశ్వర్యాలతో ఆయన్ని అపర కుబేరుణ్ణి చేశాడండి ఆ శ్రీకృష్ణ భగవానుడు. అందువల్ల నిజంగా ఈ అటుకులతో ఈరోజు నైవేద్యం చేసి ఆ శ్రీకృష్ణుడికి పెట్టండి. మీరు ఎలా నైవేద్యం చేసి పెట్టినా కూడా పర్వాలేదు, ఆయనకి ఇష్టమైన ఆహారం కాబట్టి చక్కగా మీరు నైవే అటుకులని ఉపయోగించండి. అంతేకాకుండా అంటే ఈరోజు సాయంత్రం అండి ఆరు గంటల తర్వాత మనందరము కూడా ఆ శ్రీకృష్ణ భగవాన్ని కోరుకోవాల్సిన ఒక మంత్రం అనేది ఉందండి. మనం గనక ఇలా గనక అడిగితే ఖచ్చితంగా ఆ శ్రీకృష్ణ భగవానుడు మన కోరికను తీర్చడానికి ముందుకొస్తారండి. ఇంకా భగవాన్ని కోరుకునేటప్పుడు నిజంగా మనకి ఎన్నో సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది పడుతున్న ఒక సమస్య గురించి ఈరోజు మనసులో అనుకుంటూ ఆ శ్రీకృష్ణ భగవాన్ని వేడుకోండి ఫ్రెండ్స్. నిజంగా మీరు ఇంట్లో పూజ చేసిన చాలామంది కృష్ణ జయంతి చేస్తారు, బాగా సెలబ్రేట్ చేసుకుంటారు, చేయలేని వాళ్ళు కూడా ఉంటారు. కానీ మీరు దీపారాధన చేసినా చేయకపోయినా సరే ఆయన్ని తలుచుకొని కొంచెం ఒక చిన్న గిన్నెలో మీ పూజ గదిలో అటుకుల్ని ఆయన కోసం పెట్టండి. మీ దగ్గర ఫోటో ఉన్నా లేకపోయినా సరే ఆ శ్రీకృష్ణ భగవానుడిది మీరు పూజ గదిలో పెట్టుకున్నా కూడా సరిపోతుందన్నమాట. ఇంకా ఆ మంత్రం ఏంటి, మనం ఎప్పుడు అనుకోవాలి అని అంటే ఈరోజు ఆరు గంటల తర్వాత అండి మీరు ఒక పేపర్ కానీ ఒక బుక్ కానీ తీసుకోండి. మన మంత్రాలు రాయటం కోసం ఒక బుక్, నోట్బుక్ అనేది ఉంది కదా, మన దగ్గర పెట్టుకున్నాం కదా, అలాంటి నోట్బుక్లు అండి. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మాటని మీరు ఇరవై ఏడు సార్లు అండి ఇలా శ్రీకృష్ణ పరమాత్మ మంత్రాన్ని రాసి ఆయన్ని చక్కగా పిలి పిలవండి ఫ్రెండ్స్. మీ కోరిక తీర్చమని అడగండి. ఇంకా మంత్రం ఏంటి అని అంటే ఓం శ్రీకృష్ణ పరమాత్మ నీ మాయాజాలాన్ని ప్రదర్శించు. ఓం శ్రీకృష్ణ పరమాత్మ నీ మాయాజాలాన్ని ఒక్కసారి ప్రసాదించు, ప్రదర్శించు అని చెప్పి మనం ఒక పదంలాగా, ఒక చక్కగా ఒక మాటలాగా ఆయన్ని కోరుకుంటూ ఆయనతో మాట్లాడుతున్నట్టుగా ఈ ఒక్క మంత్రాన్ని మీరు ఇరవై ఏడు సార్లు ఒకదాని కింద ఒకటి రాయండి ఫ్రెండ్స్. నిజంగా రాసేటప్పుడు ఆయన మాయాజాలం అనేది ఎలా ఉంటుందో మనకు తెలుసండి. ఆ ధర్మరాజు కండి నిజంగా కష్టంలో ఉన్నప్పుడు ఒకసారి ఆయనకి పంచభక్ష పరమాణాలతో ఆయన ఎప్పుడూ కూడా కష్టపడిన రోజంటూ ఏమీ లేదండి. అలాంటి సమయంలో వాళ్ళు ఎప్పుడైతే కనుక అడవుల పాలయ్యారో అలాంటి సమయంలో ఆ శ్రీకృష్ణ భగ భగవానుడు వాళ్ళకి ప్రసాదించిన ఒక వస్తువు ఏంటి అని అంటే అక్షయ పాత్ర అండి. ఆ అక్షయ పాత్ర కానివ్వండి, లేదంటే ఈ కుచేలుడికి ఈ అటుకులు తిన్న తర్వాత ఆయన జీవితాన్ని ఎలా మార్చడం అనేది కానివ్వండి, ఆ ద్రౌపది విషయంలో కానివ్వండి, ఇవన్నీ ఈ కథలన్నీ కూడా మనందరికీ తెలుసు. అందువల్ల ఆయన మాయాజాలం అనేది అలా ఇలా ఉండదండి. మీరు ఒక్కసారి ఇలా ఆయన్ని తలుచుకొని ఈ ఒక్క మంత్రాన్ని మీరు రాత్రిలోపు ఆరు గంటల తర్వాత ఇరవై ఏడు సార్లు రాసుకోండి ఫ్రెండ్స్. రాయడానికి కుదరలేదు అని అనుకున్న వాళ్ళు మీరు అనుకున్నా కూడా సరిపోతుందన్నమాట. మీరు ఎలా ఉన్నా సరే, అంటే మేము అక్క ఈరోజు పీరియడ్స్లో ఉన్నాను, ఒకవేళ చేసుకోవచ్చా చేసుకోకూడదా అన్న డౌట్ అనేది ఏమీ లేదు. చక్కగా మీ తండ్రితో, మీ కన్న తండ్రితో ఎలా అయితే మీరు మాట్లాడతారో అలా ఆ శ్రీకృష్ణ భగవాన్ని పిలవండి. మీ కష్టాన్ని మనసులో తలుచుకుంటూ, అంటే మీ సమస్యని ఏదైనా ఒక సమస్యను తలుచుకుంటూ ఈ మంత్రాన్ని అనుకోండి. ఖచ్చితంగా కొద్ది క్షణాల్లోనే మీ కోరిక తీరడానికి అవకాశం అనేది కల్పిస్తారండి ఆయన. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతేకాకుండా అండి, చాలామంది ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉన్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు మన వీడియోని లైక్ చేసేటప్పుడు మీకు ఆ లైక్ పైన అండి మీరు డౌన్లోడ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. దాని పక్కన హైప్ అనే ఒక సింబల్ ఉంటుందండి. అది కనుక క్లిక్ చేశారు అంటే అందులో పాయింట్స్ అనేవి ఉంటాయి. అది మీకు పాయింట్స్ ఇవ్వాలి అని అనుకున్న వాళ్ళు ఆ హైప్ అనే ఒక బటన్ని క్లిక్ చేశారు అని అంటే మనకి లైక్తో పాటు పాయింట్స్ కూడా పడుతుంది. మీరు ఎన్ని పాయింట్స్ ఇవ్వాలి అనేది మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంకా మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.